ఈ వీడియోలో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన కొత్తిమీర కషాయం చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కొత్తిమీర కట్ట, ఒక గ్లాసు వాటర్. ఇప్పుడు ఒక కొత్తిమీర కట్టని శుభ్రంగా నీటితో కడిగి ఏర్లు వరకు కట్ చేసి తీసేయాలి. వేర్లతో కూడా వేసుకుంటే మంచిదే, కాకపోతే మట్టి ఉందని చెప్పి నేను తీసేస్తున్నాను. ఈ కొత్తిమీర కట్టను సన్న సన్న ముక్కలుగా ఇట్లా నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆకులో కుళ్ళిపోయిన ఆకులు కానీ పండాకులు కానీ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఒక్కోసారి దీనిలో వయ్యారబామ అనే ఆకు కూడా మొక్కలు వస్తుంటాయి. వాళ్ళు పీకేటప్పుడు అట్లాగే కట్టలు కట్టేస్తారు. సేమ్ కొత్తిమీర లాగానే ఉంటుంది అది కూడా. అది కానీ పడిందంటే పొరపాటున కషాయం సేదొచ్చేస్తుంది. ఇక్కడ నేను ఒక కట్ట కొత్తిమీర కట్ట తీసుకున్నాను. కరెక్ట్గా గుప్పెడు ఆకులు వచ్చినాయి. ఈ కషాయానికి ఒక గ్లాసు వాటర్కి గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఆకులు ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక గ్లాసు 200 ml water వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి గ్లాసు వాటరు అర గ్లాసు అయ్యే వరకు వేడి చేయాలి. మూత్రపిండాలను శుభ్రపరచడంలో ఈ కొత్తిమీర కషాయము చాలా బాగా పనిచేస్తుంది. మన శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను బయటకు పంపిస్తుంది. అంతేకాకుండా మూత్రపిండాలు, మూత్రనాళాల్లో వచ్చే ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ కొత్తిమీర కషాయం తాగటం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కడుపులో మంట, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఈ కొత్తిమీరలో ఇనుము, పొటాషియం, కాల్షియం, మాంగనీస్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉంటాయి. అంతేకాకుండా vitamin A, vitamin C, vitamin B ఉంటాయి. కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచడానికి వీటి అవసరం ఉంటుంది.
70% ఉడికిందండి. వాటర్ కూడా సగం గ్లాస్ అయినాయి. మంచి కలర్ వచ్చింది, గ్రీన్ కలర్లోకి వచ్చింది వాటరు. పోషకాలన్నీ వాటర్లోకి వచ్చినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక గ్లాసులకు వడపోసుకొని ఇట్లా వడపోసుకొని అట్లా డైరెక్ట్గా తాగేస్తే చాలా మంచిది. అట్లా డైరెక్ట్గా తాగలేకపోతే ఒక స్పూను తేనె కలుపుకొని తాగొచ్చు. ఇది తేనె కాదండి, బెల్లం సిరప్ అది. మీకు వీలైతే తేనె కలుపుకోండి, లేదంటే బెల్లం సిరప్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, దాన్ని చూసి చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.